ఎవరైతే రైల్వే ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో, లైక్ RRB గ్రూప్ డి కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, లేదంటే జూనియర్ ఇంజనీర్ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, మీరు ఏ రైల్వే ఎగ్జామ్ ప్రిపేర్ అయినా కూడా జనరల్ సైన్స్ అనేది అత్యంత ప్రతిష్టాత్మకమైనది. అందులో భాగంగా జనరల్ సైన్స్లో మెజారిటీ మార్క్స్ మీరు సాధించాలి, ఖచ్చితంగా మీకు మేము తోడుగా ఉండాలి అనే ఒక దృఢ సంకల్పంతో మన Naidu Exam Warriors ఆధ్వర్యంలో విజయనగరంలో ఆఫ్లైన్ మోడ్లో ఒక అద్భుతమైనటువంటి సెషన్ అయితే మనం నిర్వహించడం జరుగుతుంది. ఇది మీకు వన్ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగకరంగా ఉంటుంది. ఆల్రెడీ మనం కెమిస్ట్రీకి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి మారథాన్ సెషన్ అయితే నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ మీ అందరికీ చెప్పాము బయాలజీ నిర్వహిస్తామని, అలాగే ఫిజిక్స్ నిర్వహిస్తామని. అయితే ఈ నెల తొమ్మిదవ తేదీ అంటే నవంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున విజయనగరంలోని సత్య డిగ్రీ అండ్ పీజీ కాలేజ్లో మనము బయాలజీ పైన అయితే ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు బయాలజీ, బాటనీ మరియు జువాలజీలో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ కవర్ అయ్యేటట్టు వందకు పైగా ప్రశ్నలతో ఒక అద్భుతమైనటువంటి మారథాన్ సెషన్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఆ తరువాత పదహారవ తేదీన ఫిజిక్స్ కూడా యాజ్ it is మనం మారథాన్ సెషన్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క అద్భుతమైనటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోండి. త్వరలో మీరు రాయబోయే ఏ రైల్వే ఎగ్జామ్కైనా సైన్స్లో అత్యధిక మార్కులు అయితే మీరు సాధించండి. ఈ యొక్క బయాలజీ మారథాన్ సెషన్కి సంబంధించి మరిన్ని వివరాలు మన బయాలజీ సార్ ద్వారా అయితే మీరు తెలుసుకుంటారు.
RRB group D బయాలజీకి సంబంధించి మనకేంటంటే ఈ మారథాన్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే మనకి రైల్వే ఎగ్జామ్స్ కానీ ఎనీ సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్కి కంప్లీట్గా క్వశ్చన్స్ అనేవి ఎక్కడి నుంచి అడగడం జరుగుతుందంటే పూర్తి స్థాయిలో ఎన్సీఈఆర్టీ పుస్తకాల నుంచి ప్రశ్నలు అనేవి రావడం జరుగుతుంది. దీనికి మీ అందరూ కూడా బయాలజీ తీసుకుంటే ఆరవ తరగతి నుంచి మూడు పాఠాలు, ఏడవ తరగతి నుంచి నాలుగు పాఠాలు, ఎనిమిదవ తరగతి నుంచి ఎనిమిది పాఠాలు, తొమ్మిదవ తరగతి నుంచి మూడు పాఠాలు, పదవ తరగతి దగ్గర నుంచి నాలుగు యూనిట్లు అంటే ఏడు పాఠాలు. మళ్ళా ఇంటర్మీడియట్ వచ్చేసరికి అండి బాటనీ ప్లస్ జువాలజీ ఒక మూడు పాఠాలు. సో ఓవరాల్గా ఏడు ఎనిమిది పదిహేను మూడు పద్దెనిమిది ఏడు ఇరవై ఐదు ఇరవై ఐదు మూడు ఇరవై ఎనిమిది పాఠాలు దాదాపుగా మీరు ఎన్సీఈఆర్టీ మార్గంలో కవర్ చేస్తారన్నమాట. మరి ఇరవై ఎనిమిది పాఠాల్లో ఫర్ ఎగ్జాంపుల్ నేనేందంటే top priority most expected questions hundred plus questions అనేది మనం డిజైన్ చేసి మీకు మారథాన్లో కవర్ చేయడం జరుగుతుంది. అభ్యర్థులు గమనించాలి, వంద ఇంటూ నాలుగు దాదాపుగా నాలుగు వందల ఆప్షన్స్ అంటే నాలుగు వందల ప్రశ్నలకు సంబంధించి మీరు ఎక్స్ప్లెనేషన్ అనేది ఈ మారథాన్లో తీసుకోవడం జరుగుతుంది. అయితే ప్రధానంగా మనకి ఏ ఏ పాఠాలు రైల్వే గ్రూప్ డికి ఇంపార్టెంట్ కణం అని చెప్పేసి, అదేవిధంగా కణజాలాలు అనే పాఠం, అదేవిధంగా వ్యవస్థలు అంటే జీర్ణ వ్యవస్థ, శ్వాసక్రియ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, నాడీ వ్యవస్థ, ప్రత్యుత్పత్తి వ్యవస్థ, అంతఃస్రావ వ్యవస్థ, అస్థిపంజర వ్యవస్థ, ఇలా ఏడు వ్యవస్థలు, ఈ రెండు పాఠాలు తొమ్మిది. ఓకేనండి. సో తొమ్మిది పాఠాలు. దీంతో పాటుగా పర్యావరణం చాలా ఇంపార్టెంట్. పర్యావరణం నుంచి క్వశ్చన్ అనేది రాకుండా ఉండదు. సో పర్యావరణం నుంచి మనం పూర్తి స్థాయిలో ఫోకస్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఈ పది పాఠాలు మనకి ఇక్కడ ఉన్నట్టు ఇరవై ఎనిమిది పాఠాల్లో ఈ పది పాఠాలు ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయన్నమాట. అయితే మనం ఇందులో ఉన్నటువంటి టోటల్ మీకు చెప్పే ప్రతి క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఆ క్వశ్చన్ ఏ క్లాస్ ఎన్సీఈఆర్టీ పుస్తకంలో నుంచి వచ్చింది అనేది ఒక క్లారిటీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు కావాలంటే మ్యారథాన్కి ఎన్సీఈఆర్టీ తీసుకొని కూడా మీరు రావచ్చు, you can check there. ఓకేనండి. సో ఇలా మన ఎన్సీఈఆర్టీ ప్యాటర్న్ ఆధారం చేసుకుని కంప్లీట్ మారథాన్ మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి up to evening six to seven o'clock. ఓకేనండి. దాదాపుగా సెవెన్ పిఎం దాకా మారథాన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు అయితే కనుక మీకు ఉన్నటువంటి లింక్స్లో క్లిక్ చేసి మీరు రిజిస్టర్ చేసుకోగలరు. ఓకే అండి. సో ఇంకా ఏమైనా క్వైరీస్ ఉంటే కనుక మా నెంబర్కి సంప్రదించండి.
ఓకే, అయితే ఈ మారథాన్కి సంబంధించి మరికొన్ని వివరాలు మీ అందరి కోసం ఒకసారి చూడండి. బయాలజీ మెగా మారథాన్ అండి. తేదీ వచ్చేసి తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం దాదాపు ఆరు గంటల వరకు జరుగుతుంది. తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో కంప్లీట్ ఎన్సీఈఆర్టీ లెవెల్ అయితే సిక్స్త్ క్లాస్ టు ట్వెల్త్ వరకు అయితే మనం టచ్ చేయడం జరుగుతుంది. బయాలజీలో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ని కూడా మనం వివరించడం అయితే జరుగుతుంది ఈ యొక్క బిట్స్ ద్వారా. అలాగే ఒకసారి చూడండి, చాలామందికి వెన్యూ అనేది డౌట్ ఉంటుంది. Satya degree and P G college అండి, తోటపాలెం రోడ్డు, ఆర్టీసీ కాంప్లెక్స్ అత్యంత చేరువలో ఉంటుంది, యాభై మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది అందరికీ కూడా అనుకూలం కాబట్టి, ఎందుకంటే వైజాగ్ నుంచి, శ్రీకాకుళం నుంచి, అలాగే విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి చాలా రూరల్ ఏరియాస్ నుంచి కూడా స్ట్రెంత్ వస్తుంది కాబట్టి ఇది చాలా అనుకూలమైనది. అయితే మీరు ఎలా రావాలి ఏంటనేది ఒకసారి చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ముందుగానే రిజిస్టర్ చేసుకోండి. ఎనిమిదో తేదీ నాటికే రిజిస్టర్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనం పెట్టిన కెమిస్ట్రీ మారథాన్ అయితే చాలామందికి ప్లేసులు సరిపోలేదు, స్ట్రెంత్ ఎక్కువైపోయింది. సో ఈసారి ఎనిమిదో తేదీ వరకు ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళనైతే మనమైతే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనం ఏర్పాట్లు చేయాలి కాబట్టి స్ట్రెంత్ చాలా ఎక్కువ వస్తుంది కాబట్టి. సో సో రిజిస్ట్రేషన్ కోసం eight double three two nine two five zero three zero నెంబర్కి మీరు కాల్ ఆర్ వాట్సాప్ చేయండి. అలాగే మీ అందరికీ కూడా ఇంట్రెస్ట్ ఉంటే రండి, మారథాన్ అనేది చాలా బాగుంటుంది. దీనికి సంబంధించి ఒక two hundred rupees nominal fee కూడా పెట్టడం జరిగింది. ఆ యొక్క టూ హండ్రెడ్ రూపీస్ ఈ నెంబర్కి ఫోన్పే చేసి మీరైతే మీ యొక్క పేరును రిజిస్టర్ చేయొచ్చు. మీకు ఇంకా ఏం డౌట్ ఉన్నా కూడా నాకు ఒకసారి కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. మేము తయారు చేసినటువంటి అద్భుతమైనటువంటి కంటెంట్తో ఉన్నటువంటి వందకు పైగా ప్రశ్నలు మీకు ముందుగానే హ్యాండ్ అవుట్స్ అయితే ఇచ్చేయడం జరుగుతుంది తెలుగు మరియు ఇంగ్లీష్ భాషల్లో. వాటి ప్రకారం ఉదయం నుండి సాయంత్రం వరకు మనం మారథాన్ సెషన్ అయితే నిర్వహించడం జరుగుతుంది.
మీరు ఎవరైనా మీరు రండి మారదానికి, ఉదయం నుండి సాయంత్రం వరకు వినండి. మీరు సాటిస్ఫై అవ్వకపోతే, మీకు నచ్చకపోతే మీ డబ్బులు మీకు రిఫండ్ చేయడం జరుగుతుంది. నేను చాలా కాన్ఫిడెన్స్గా చెప్తున్నా, మీరు కూడా కాన్ఫిడెన్స్గా రండి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఎవరైతే ఈ బయాలజీ మారదానికి రాబోతున్నారో మినిమం టూ డేస్ అయినా కూడా మీరు బయాలజీని ఒకసారి చూసుకొని చదువుకొని రండి మీ దగ్గర ఉన్నటువంటి సోర్స్ ద్వారా. ఓకే, అందరికీ కూడా I wish you all the best and thank you one and all.